హాయ్ అండి, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా లంచ్ బాక్స్లోకి అదిరిపోయే రెసిపీ కొత్తిమీర పులావ్ with రైతా. తిన్నారంటే మాత్రం బాక్స్ ఖాళీ చేయకుండా తీసుకురారు, అంత టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా మిక్సీ జార్ తీసుకొని దీంట్లోనే చిన్న ఇంచు అల్లం ముక్క, రెండు వెల్లుల్లి, మూడు పచ్చిమిర్చి, గుప్పుడు కొత్తిమీర మెత్తని పేస్ట్లో చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కడాయి పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీంట్లోనే గరం మసాలా హాఫ్ టీ స్పూన్ జీరా, నాలుగు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మూడు పచ్చిమిరపకాయలు చిలుకలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత మూత పెట్టి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత రెండు రెమ్మల కరివేపాకు, ముందుగా పేస్ట్ చేసుకున్న కొత్తిమీర పేస్ట్ కూడా వేసేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు మూత పెట్టి మగ్గించాలండి. తర్వాత దీంట్లోనే టేస్ట్ సరిపడా salt, half teaspoon garam masala పొడి కూడా వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న గ్లాస్న్నర రైస్ అయితే వేసుకున్నాను. మీకు ఎంత కావాలంటే అంత క్వాంటిటీ తీసుకోవచ్చు. ఈ గ్లాస్న్నర రైస్కి మూడు గ్లాసులు వాటర్ అయితే వేసుకొని మూత పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ ఉడికించుకుంటే వేడివేడిగా కొత్తిమీర పులావ్ అయితే రెడీ అయిపోతుందండి. ఫైనల్గా కొత్తిమీర చల్లుకొని ఉంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదండి. వేడివేడిగా ఉన్నప్పుడే రైతాతో సర్వ్ చేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. Bye bye.